హలో అండి, welcome to my channel. డబ్బు లేకుండా బిజినెస్ చేయడం ఎలా? నిజంగా డబ్బు లేకుండా బిజినెస్ చేయొచ్చా? అసలు మన దగ్గర ఒక్క రూపాయి లేకుండా డబ్బును మనం బిజినెస్లో పెట్టగలమా? మనం బిజినెస్ చేయగలమా అని ఆలోచించుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ ఉండే కంటే, చాలామంది నాకు తెలిసినంత వరకు మనకి ఇది చేద్దామంటే ఆ అవకాశాలు లేవు, ఇది లేదు, అది లేదు అనుకుంటూ వెనకేసుకుంటూ వస్తూ ఉంటారు. దాన్ని టైం కూడా అయిపోతూ ఉంటుంది. మరి నేను దానికోసం ఒక చిన్న స్టోరీ అయితే మీకు చెప్తానన్నమాట. ఒక ఒక రాజు ఉండేవాడు అనమాట ఒక సామ్రాజ్యంలో. ఆ రాజుకి అసలు ఆకలి అనేది ఎలా ఉంటుందో తెలియ తెలుసుకుందామనేసి ఒకరోజు ఫుడ్ తినకుండా ఉంటాడనమాట. మరుసటి రోజు ఉదయం కూడా తినకుండా ఉంటాడు. ఇంకా మెల్లిమెల్లిగా మధ్యాహ్నం అయ్యేసరికి ఆకలి అయితే అవుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ సామ్రాజ్యంలో ఉన్న వంట వాళ్ళని అందరినీ పిలిచి, మీలో ఎక్కు ఎవరు ఎక్కువ బాగా రుచిగా వంట చేసి పెడతారో వాళ్ళకి వంట కిచెన్లో మీకు వంటశాలలో మీకు ఒక ప్రధానమంత్రి పోస్ట్ని అయితే నేను మీకు ఇస్తాను, మీరే ఇంకా వంటశాలకి అధ్యక్షుడు అనేసి చెప్తారనమాట. అప్పుడు అందులో ఉన్న ఒక వంట మాస్టారు, నేను చేస్తాను, మీకు ఇప్పటి వరకు ఎక్కడా తినని ఎక్కడా రుచి చూడని రెసిపీని మీకు చేసి పెడతాను అనేసి చెప్తాడనమాట. మరి దానికోసం నేను ఇక్కడ ఉన్న నూనెను వాడను, నేను స్పెషల్గా చేస్తాను అని పక్క సామ్రాజ్యంలో ఉన్న నూనెను తీసుకురమ్మని చెప్పి భటులను పంపిస్తాడు. మళ్ళీ అవి తెచ్చిన తర్వాత నేను ఇక్కడ మన సామ్రాజ్యంలో ఉన్న కట్టెలతో నేను వంట చేయను, మీరు వెళ్ళి పక్కన ఉన్న సామ్రాజ్యంలో సుగంధ చెట్లు ఉంటాయి కదా, ఇవి ఏమంటారు ఎర్రచందనం చెట్లు తీసుకురండి, దాంతో వంట చేస్తాను, చాలా బాగుంటుంది అనేసి చెప్తాడు. మళ్ళీ అవి తెచ్చిచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్న ఉల్లిపాయలతో నేను వంట చేయను, నీ మీరు పక్క సామ్రాజ్యంలో తెల్ల ఉల్లిపాయలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి తీసుకురండి, అక్కడ వంట చేస్తాను అవి తెచ్చిన తర్వాత అని చెప్తూ ఉంటాడు. మళ్ళీ అన్నీ తెచ్చిన తర్వాత ఇంకా ఇది కాదు అది కాదు అనేసి చెబుతూ ఉంటాడనమాట. చెప్తూ ఉంటే భటులకి విసుగొస్తుంది. ఇంకా టైం పన్నెండు కూడా అవుతూ ఉంటుంది. అప్పుడు రాజుకు కూడా విసుగు వస్తుందన్నమాట. విసుగు వచ్చి ఏంటి ఇలా చేస్తున్నావు అని చెప్పేలోపు ఇంకొక వంట మనిషి వచ్చి ఒక కర్రీని చేసి పెట్టి ఆకలికాయ ఆకలికాయల కూర తినండి అనేసి చెప్తాడనమాట. అది తిని రాజు చాలా రుచిగా ఉందని, నువ్వే ఇప్పుడు వంటశాలకి అధ్యక్షుడు అనేసి చెప్తాడనమాట. అప్పుడు ఆ ఇంకో వంట మనిషి ఉంటాడు కదా, అతను వచ్చి ఇంతకీ నువ్వు చేసిన వంట ఏంటి చూపించు అనేసి చెప్తాడనమాట. ఏం లేదు, ఉల్లిపాయల పులుసు, రాజుగారికి ఉల్లిపాయల పులుసు అంటే నచ్చదని అలా చెప్పాను అనేసి చెప్తాడు. అప్పుడు అక్కడ తను చేసింది ఏంటంటే తన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ని తను యూజ్ చేసుకొని, తన దగ్గర ఉన్న సరుకుల్ని తను యూజ్ చేసుకొని, తను వంట చేసి ఆ రాజు ఆకలిని తీర్చి మెప్పు పొంది ఆ ప్రధానమంత్రి పదవిని అయితే పొందుతాడనమాట, వంటశాల అధ్యక్ష పదవిని. ఇతను మాత్రం అవి కావాలి, ఇవి కావాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేస్తే బాగుంటుంది అనేసి టైం వేస్ట్ చేసి ఆ అధ్యక్ష పదవిని కూడా పోగొట్టుకుంటాడు. మనం కూడా మన లైఫ్లో ఇప్పుడు ఒక ఫర్ సపోజ్ నేనే ఉన్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఐఫోన్ ఉంటే బాగుంటుంది, కెమెరా ఉంటే బాగుంటుంది, లైటింగ్ ఇది ఉంటే బాగుంటుంది అనేసి స్టార్ట్ చేయకుండా చాలా వరకు టైం అయితే వేస్ట్ చేశాను. మనం ఇలా ఎన్ని చేసినా కూడా మనకి సక్సెస్ అవ్వదు అనేసి. కానీ మనము అవి లేనప్పుడు వాటి కోసం టైం వేస్ట్ చేస్తూ అవి అలా అటు అవి రావు, టైం వేస్తూ వేస్ట్ చేస్తూ ఉంటే వాటికంతా అవే రావు కదా. సో అలా రాకుండా మన దగ్గర ఉన్న వాటితో మనం కంటెంట్ క్రియేట్ చేసుకొని చేస్తూ పోతూ ఉంటే ఏదో ఒకరోజు సక్సెస్ అయితే వస్తుంది. అలా కూడా మనము ఇప్పుడు ఒక వన్ ఫైవ్ స్టార్ హోటల్ పెట్టాలి అని అనుకొని అని కలలు కంటూ కూర్చుంటే ఫైవ్ స్టార్ హోటల్ని పెట్టలేము. కానీ ముందు దానికి అంత స్తోమత లేనప్పుడు ఒక చి కొద్దిపాటి అమౌంట్ ఉన్న జస్ట్ బండి ఉన్న పెట్టుకొని దోశలు వేయడం, వంట చేయడం స్టార్ట్ చేస్తేనే కదా డబ్బు మెల్లిమెల్లిగా పోగవుతుంది. ఒక్కోసారి చెప్పాలంటే చాలామంది ఫైవ్ స్టార్ హోటల్లో కాస్ట్ కాస్ట్ ఎక్కువ ఉంటుందనేసి మన చిన్న చిన్న బండ్లలోనే తింటూ ఉంటారు. సో అలా కొంతమంది కూడా తింటారు అలా కూడా. ఇంకా కొద్ది కొన్ని చోట్ల అక్కడ ఫైవ్ స్టార్ హోటల్ టేస్ట్ కంటే బండి మీద టేస్టే చాలా బాగుంటుంది. కొంతమంది చాలా రుచికరంగా కూడా చేస్తారు. సో అలా మెల్లి మెల్లి గ్రోత్ అవ్వడానికి ట్రై చేయాలి, కానీ ఒక్కసారే పెద్దవి అనుకుంటే జరగవన్నమాట. నేనైతే ఈ వీడియోలో ఇది ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయాలనేసి అయితే అనుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.